రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో చేరికూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. మంచిది ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఏమాత్రం కూడా మనం లోటు చేయకుండా త్వర త్వరగానే మనం దేవుని యొక్క వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం గనుక దేవుని యొక్క పరిశుద్ధ లేఖనము ఈరోజు మనతో ఏం చెప్తుందో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని దేవుని వైపు మనం చూసినట్లయితే దేవాతి దేవుని యొక్క కృప మనకు అనుగ్రహించబడుతుందని మనం నమ్ముచున్నాము గనుక దేవుని యందు విశ్వాసపూర్ణమైనటువంటి జీవితాన్ని మనం అనుభవించుదుముగాక. ఆమేన్. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుచుండగా దేవుని యొక్క వర్తమానం ఏంటంటే దీర్ఘాయుష్మంతుడు. దీర్ఘాయుషు నీకు ఎలా వస్తుంది అని అనే విషయంలో ఒక్క ఎనిమిది విషయాలు నేను మీతో పంచుకుంటాను. దీర్ఘాయువు చేయాలి, దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే మన జీవితాన్ని ఏ విధంగా దేవునికి కట్టబెట్టాలి అనే ఒక గొప్ప ఆశీర్వాదంతో నింపబడిన వారమై దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్న మనము నిరంతరము స్తోత్రార్హుడైన ప్రభు వైపు మనం చూద్దాం గాక. ఆమెన్. మంచిది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొదటిగా తల్లిదండ్రులను సన్మానించాలి. ఏం చేయాలట? తల్లిదండ్రుల్ని సన్మానించమని చెప్పి దీర్ఘాయుష్మంతుడిగా నువ్వు ఉండాలంటే ఈ విధంగా చేయమని ద్వితీయోపదేశ కాండము మరి ఐదవ అధ్యాయము పదహారు వచనంలో మనం చూస్తే, ఐదు పదహారులో మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమము కలిగినట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించేలాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముందుగా మనం ఏం చేయాలట? ఈ భూమి మీద ఉన్నప్పుడు దీర్ఘాయుష్మంతుడు అంటే నూట సంవత్సరాలు అంటే వంద సంవత్సరాలు బతుకురా నాయన అని దీవెన మనకు రావాలంటే మనం ఏం చేయాలట అంటే, మనం ఎవరి కడుపులో అయితే పుట్టామో ఆ కడుపులో పుట్టిన తల్లిదండ్రుల్ని మనం ఏం చేయాలట? సన్మానించాలి, ఘనపరచాలి, ప్రేమగా చూసుకోవాలి. కొంతమంది అయితే తల్లిదండ్రులను అయితే భయంకరంగా, మనం ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా మన చేతులలో సెల్లులు ఉన్నాయి కాబట్టి ఎంత భయంకరమైనటువంటి పాపము ఈ భూమి మీద ఏలుబడి చేస్తుందో మనం చూడొచ్చు ప్రియ దేవుని బిడ్డలారా. ఎలాగంటే కొంతమంది తల్లిదండ్రులను తీసుకుపోయి అనాథ ఆశ్రమంలో వేస్తున్నారు. కొంతమంది తల్లిదండ్రులను ఓర్చుకోలేక వారిని దెబ్బలు కొట్టి తిట్టి కొట్టి భయంకరంగా దూషిస్తూ ఉన్నారు. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి అంటే నువ్వు పుట్టినటువంటి నీ దేశంలో దేవుడు నీకు ఆజ్ఞాపించినట్లుగా నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించులాగున నీ తండ్రిని నీ తల్లిని నువ్వేం చేయాలట? సన్మానించాలట. ఇక మనం చేయకూడని పనులు నరహత్య చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, అబద్ధ సాక్ష్యం ఎవరి మీద అనొద్దు, పొరుగువాని భార్య మీద కన్ను కూడా వెయ్యకూడదు. అంటే ఇవన్నీ దేవునికి ఇష్టం లేని పనులు. మనం దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే ఈ కొన్ని రూల్స్ మనం పాటించేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియమైనటువంటి ప్రేమ దేవుని పిల్లారా, తల్లిదండ్రులను మొదటగా మనం ఏం చేయాలా? సన్మానించాలి. రెండవది, ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను గైకొనాలి. దేవుడు మనకి ఇది చెయ్యొద్దు అని అంటే దాని నుంచి దూరంగా తొలగిపోవాలి. ఆయన కట్టడ, ఇదిగో నువ్వు ఒక నిబంధన చేసుకో, నేను ఇలాగే ఉంటా, ఎవడొచ్చి నిన్ను కదిల్చినా కదల్చబడొద్దట. దేవునికి స్తోత్రం చెబుతామా? అదే ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయంలో నలభై వచనంలో అంటాడు అక్కడ. నాలుగో అధ్యాయం నలభైలో అంటాడు అక్కడ ఆయన, మరియు నీకును నీ తర్వాత నీ సంతానపు వారిని క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను నీవు గైకొనవలెను. వినాలి, నా ఆజ్ఞని అనుసరించాలి. అలాగే మరియు నీకును నీ సంతానానికి నీవు క్షేమము కలుగుట చూడాలి అంటే నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞల్ని, ఏ ఆజ్ఞల్ని? దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలని మనం ఎట్టి పరిస్థితులలో కూడా మీరొద్దు. ఒక మాట చెప్తాను ప్రియులారా, ఈ భూమి మీద ఇప్పుడు ప్రజెంట్ ఏలుబడి చేస్తున్నది ఏంటి అంటే డబ్బు. ఈ డబ్బు ఎంతటి మనిషినైనా నాశనం చేస్తుంది. ఈ డబ్బు అనే జబ్బు మనిషి శరీరానికి ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా మనిషికి కోపము, పగ, ద్వేషము, కలహము, ఇంకా ఆ తెలియకోకుండానే మన మెంటాలిటీ, మన మేనిజం ఏమైపోతుందంటే ఒక డిప్రెషన్లోనికి వెళ్ళిపోయి మనము ఏం చేస్తున్నామో మనకు తెలియనటువంటి పరిస్థితి. ఎందుకయ్యానంటే సాతానుడు చేసే పని ఏంటో తెలుసా? నువ్వు ఎదగటం వాడికి ఇష్టం లేదు, నువ్వు బాగుపడటం ఇష్టం లేదు, నువ్వు దేవునిలో ఇంకా ఎక్కువగా ఫలించటం వాడికి ఇష్టం లేదు. ఇప్పుడు నిన్నేం చేయాలా? ఏదో ఒక ఆశ చూపించి, ఏదో ఒక ఆశ నీకు చూపించి నిన్ను లోబరుచుకొని ఏం చేస్తాడట వాడు? ఏం చేస్తాడట వాడు? భయంకరమైనటువంటి పరిస్థితులలో, దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడు భయంకరమైనటువంటి పరిస్థితి మనకు ఏలుబడి చేసే రీతిగా వాడు మన జీవితాన్ని నాశనం చేస్తా ఉన్నాడు సాతానుడు. అందుకే బైబిల్లో ప్రతి దానికి కూడా ఒక మాట రాయబెట్టాడు దేవుడు. ధనాపేక్ష సమస్త కీడుకు మూలం. నీకున్నటువంటి ఆ ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అయ్యా అని అంటే డబ్బు వల్లనే వస్తూ ఉన్నాయి. ఆ డబ్బు వల్ల రకాల సమస్యలు మనము సంబంధం లేకున్నా కూడా ఒక్కొక్కసారి అవన్నీ కూడా మన మీదనే గోలుతాయి. దేవునికి స్తోత్రం. ఒక్కొక్కసారి మనకు సంబంధం లేకున్నా కూడా అవన్నీ కూడా ఏమైపోతాయట? మన మీదనే ఉంటూ ఉంటాయట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే ప్రియమైనటువంటి నా దేవుని పిల్లలారా, సాతానుడు వేసే ఉచ్చులో, సాతానుడు వేసే వలలో మనం ఎంత మాత్రము కూడా పడిపోకుండా, మనం ఎంత మాత్రం కూడా నిలబడుకోకుండా, మనం ఏమాత్రం కూడా వాడికి స్థానం ఇవ్వకోకుండా మనం చేయాల్సినటువంటి పని ఏంటయ్యానంటే మనము కేవలం దేవుని వైపు మాత్రమే చూడాలి. దేవుని పిల్లలము కనుక దేవుని యందు భయభక్తులు కలిగి దేవునితో మనం నడవగలిగిన అనుభవాన్ని మనం పొందుకుంటే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని మనకు దయచేస్తాడట. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకయ్యానంటే వాడు ఎంతగా మనల్ని పాడు చేయాలనో, వాడు ఎంతగా మనల్ని నాశనం చేయాలో, వాడు ఎంతగా మన జీవితాలని పాడు చేయాలో వాడికి ఉన్నటువంటి పనంతా కూడా అదేనట. ప్రియ దేవుని బిడ్డలారా, వాడు ఎంత నీచమైన బుద్ధి కలిగిన వాడంటే ఎంత గొప్పవారినైనా సరే పడేస్తాడట వాడు. ఒక్కోసారి మన సమయం మన తప్పేమి లేకున్నా మన తప్పేమి లేకున్నా వాడు మన మీద భయంకరంగా పెత్తనం చెలాయిస్తాడట. అందుకే మనం చేయాల్సినటువంటి పని ఏంటయ్యా అనంటే దేవుని యందు విశ్వాసంతో మనం ముందుకి సాగిపోతూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకే ఉండాలట. ఏ మార్గంలో నిలబడాలా? మనం మనుషులను అనుసరించి నడిచినాం అనుకో ఇలాంటి సమస్యలే వస్తాయి. మనం మనుషుల యొక్క మాటలు విన్నాం అనుకో సమస్యలు ఇలాగే వెంటాడుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుని మార్గములో నడుచుట వలన నీకు దీర్ఘాయుష్మంతుడు అవుతావు, నీకున్న సమస్యలన్నీ కూడా. అదే ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయము మరి ముప్పై మూడవ వచనాన్ని మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశకాండము కాబట్టి కుడికే గాని ఎడమకే గాని తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించునట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరుచుకొనబోవు దేశములో మీరు జీవించుట మేలు కలిగి దీర్ఘాయుష్మంతునగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను. ఎక్కడ నడుచుకోవాలట మనము? ఎక్కడ నడుచుకోవాలట మనము? దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటిని కూడా మనం అనుసరించి నడుచుకున్నట్లయితే నువ్వు ఏ దేశములో అయితే నివసిస్తున్నావో ఆ దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం కుడికే కానీ ఎడమకే కానీ తిరగక దేవుడైన యెహోవా ఆజ్ఞాపించున్నట్లు చేయుటకు జాగ్రత్త పడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈనాడు మనుష్యులు దేవుడు చెప్పిన మాట తప్ప ఇంకా ఎవరు ఏం చెప్పినా కూడా మనం వింటా ఉన్నాం. దానివల్ల తద్వారా సమస్యలు ఏంటంటే ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల ఇరుకులు. దేవుడు మనకి ఒక్కొక్కసారి ఎవరి ద్వారానో ఒకరి ద్వారా దేవుడు మనకు ఒక మాట చెప్తూ ఉంటాడు. ఆ మాట మనం లెక్క చేయకుండా వెళ్ళిపోతే దేవుడు నిజంగా కోపిస్తాడు అని చెప్పటానికి కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా పసిగట్టాలి. నా జీవితంలో నేను చాలా చాలా అంటే చాలా, మరి ఒక మాటలో నేను చెప్తాను ప్రియ దేవుని బిడ్డలారా, నా ఆత్మీయ తండ్రితో నేను గొడవపడి ఇంచుమించు ఒక సంవత్సర కాలం మాట్లాడాల. పైపెచ్చు ఏ ఏనంత ఏం లెక్క ఎంత, ఈయనంత, ఈయన లెక్క ఎంత, అమ్మాయి ఈయన పొద్దాకలు నా మీద టార్గెట్ చేసి నన్ను మాట్లాడుతాడు, అసలు ఏమనుకుంటాను నేనా అని చెప్పి నేను నా ఆత్మీయ తండ్రి మీద సనిగటం గునగటం పైపెచ్చు ఆయన మీద కొంచెం దుర్భాషలాడిన ఆడితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఇది రెండు వేల పన్నెండవ సంవత్సరం పదమూడు అనుకుంటా, పదమూడులో అమ్మగారు ప్రెగ్నెంట్తో ఉంది. ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మేము అందరము కూడా దేవుడి సన్నిధిలో చక్కగా మేము మొరపెట్టుకొని, దేవా నువ్వు నాకు ఇచ్చిన బహుమానాన్ని బట్టి నీకు స్తోత్రాలు అని చెప్పేసి అనుకుంటున్నాం. నాకు రెండుసార్లు దేవుని యొక్క మాట నన్ను హెచ్చరించింది, నీ ఆత్మీయ తండ్రిని నువ్వు దూషించినావు గనుక వెళ్ళి క్షమాపణ అడుగు, నీ దైవజనుడితో సమాధానపడు, నువ్వు ఎవరివైనా ఏమై ఉన్నా నీ దైవజనుడికి లోబడి బ్రతుకు అని చెప్పి నాకు రెండు మూడు సార్లు నాకు దేవుడు దర్శనం చూపిస్తే నేను ఆయన దగ్గరికి నేను పోవటమైంది, నన్ను ఎంత భయంకరంగా తిట్టి నన్ను ఎంత అవమానపరిచాడు, చోట్ నేను ఏనం లెక్క చేయటం ఏంటని చెప్పి నా మనసులో నేను ఒక భయంకరమైనటువంటి దుర్భాషలాడిన. అప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, నేను పలుమార్లు దేవుడు నన్ను హెచ్చరించినప్పటికీ నేను లెక్క చేయకపోవటం వల్ల అమ్మగారు ప్రెగ్నెన్సీని దేవుడు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీగా మార్చేశాడు. మార్చి ఇదే ఆదివారం రోజు మందిరానికి వెళ్దామని చెప్పి మేము స్నానం చేసి దేవుని యొక్క మందిరానికి వెళ్దాం అని చెప్పేసి మేము వెళ్తున్న క్రమంలో బాత్రూంలో ఉన్నట్టుండి అమ్మగారు కళ్ళు తిరిగి పడిపోయింది, లోన పేగు పగిలిపోయింది, విపరీతమైన కడుపుల నొప్పి వచ్చి పేగు పగిలిపోయింది. ఇంకా రావట్లేదేంటి, టైం అయిపోతుంది అని చెప్పి నేనేం చేశాను, బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి డోరు కొడతా ఉంటే ఒకటి లేదు రెండు లేదు, అసలు ఉన్నావా, ఏమైపోయావు, తలుపుది అని అంటే రావట్లే. నాకెందుకో చెమటలు పట్టేసి భయం అయిపోయినాయి. తలుపును భయంకరంగా గట్టిగా పెట్టి లాగేటాలకే బ్లీడింగ్ అవుతుంది. అమ్మగారు స్పృహ తప్పి నోట్లకెళ్ళి మురుజులు వచ్చేస్తూ ఉన్నాయి. వెంటనే చేసేది ఏమీ లేక వెంటనే టకటక టకటక బట్టలు కట్టేసి పెద్దగా ఏడ్చుకుంటూ రెండు చేతుల మీద తీసుకొని వచ్చేసి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో, వామ్మో నా భార్య చనిపోయేటట్టుంది, నా భార్య చనిపోయేటట్టుంది అని చెప్పి వెంటనే ఆటో కట్టించుకొని సమత హాస్పిటల్కి వెళ్ళిపోతే ఆ సమత ఒక పనికి మాలిన డాక్టర్ ఎంత భయంకరంగా నాకు శోధనలు ఎదురైనాయి అంటే దేవుని మాటను లెక్క చేయక ఆత్మీయ దైవజనుడికి లోబడకపోవటం వల్ల నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హాస్పిటల్కి వెళ్ళగానే పదిహేను వేలు ఒప్పుకొని ఆపరేషను యాభై ఐదు వేల రూపాయలు కట్టిన తర్వాత చేసింది స్ట్రెచ్చర్ మీద.
చావు బతుకుల మధ్య ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లే. సిల్లి గవ్వ చేతిలో లేదు, నాన్నవారు అనేవారు లేరు. దిక్కుతోచని పరిస్థితిలో బిక్కు బిక్కుమనుకుంటూ హాస్పిటల్లో పిచ్చివాడిలాగా జనాలందరూ నడుస్తుంటే ఆ కళ్ళమట నీళ్ళు తీసుకొని ఏడుస్తూ ఉన్నా. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో. ఇది రియల్గా చెబుతున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకా నేను సేవకు అప్పుడప్పుడే కొత్త కొత్తగా వస్తూ ఉన్నటువంటి సమయం అది. ఏం చేయాలో అర్థం కాలేదు. పదిహేను వందల రూపాయలు జేబులో ఉన్నాయి. వాళ్ళు అడిగింది యాభై ఐదు వేల రూపాయలు. ఆపరేషన్ చేయకపోతే చనిపోతుందంటే హాస్పిటల్లోకి వెళ్ళి డాక్టర్తోనమ్మా మీకు ఒక గంటలో డబ్బులు అరేంజ్ చేస్తాను, నా భార్యను బ్రతికించండి అని చెప్పి ఆమె దగ్గరికి వెళ్ళేసి సంతకం పెట్టి బయటకు వచ్చి పిచ్చివాళ్ళలాగా ఏడుస్తూ ఉన్నా. ప్రభువా, నేనేమి అన్యాయం చేశాను ప్రభువా, నేనేం పొరపాటు చేశానయ్యా, నేను ఏ పొరపాటు చేస్తే నాకు ఈ శాపం అయ్యా అని చెప్పి దేవుడు పాదాలు పట్టుకొని ఆ హాస్పిటల్లో జనాలందరూ తిరుగుతుంటే ఆ మధ్యలో మోకాళ్ళు వేసి పిచ్చివాళ్ళలాగా ఏడుస్తుంటే నేను ఎవరికైతే ఫోన్ చేశానో వారందరూ కూడా హాస్పిటల్కి వచ్చి నా భార్యను చూసి నా జేబులో డబ్బులు పెట్టి వెళ్ళిపోతే వారందరూ వెళ్ళిపోయిన తర్వాత లెక్క పెడితే ఆ డబ్బులు ముప్పై ఐదు వేల రూపాయలు. ఇది నిజం చెప్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. వెంటనే దేవుడు నా ఆత్మీయ తండ్రి నాకు గుర్తు చేశాడు. వెంటనే ఏం చేయాలో అర్థం కాక నా భార్యని కోసి అక్కడ బెడ్ మీద పడుకోబెట్టారు. ఆపరేషన్ జరుగుతూనే ఉంది. పిచ్చివాళ్ళలాగా నేను ఏం చేస్తున్నానో తెలియదు. నేనున్న పరిస్థితిలో వెంటనే ఆ కాళ్ళకు చెప్పుల్లో పిచ్చివాళ్ళలాగా ఏడ్చుకుంటూ రోడ్డు మీద నా ఆత్మీయ దైవజనుడి దగ్గరికి వెళ్ళిపోయాను. వెళ్ళి వెళ్ళటం తలుపులు తీయగానే ఆయన బైబిల్ చదువుకుంటూ ఉన్నాడు. సంవత్సరం ఉన్నర తర్వాత వెళ్ళిపోయి ఆయన రెండు కాళ్ళ మీద పడి పిచ్చివాళ్ళలాగా ఏడుస్తున్నా, అయ్యా నీకు వ్యతిరేకంగా నేను పాపం చేశానేమో, నీకు వ్యతిరేకంగా నేను మాట్లాడానేమో, నువ్వు ఒక మాట అన్నప్పుడు నేను ఓర్చుకోలేక నీ మీద నేను సనుక్కొని గునుక్కొని ఇంత నీచమైన పరిస్థితిలో ఈరోజు నా చావు బతుకుల మధ్య నా భార్య ఉందయ్యా. ఆ రెండు కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటే నా ఆత్మీయ దైవజనుడు, నా ఆత్మీయ తల్లి, మరి కొంతమంది సంఘస్థులు అక్కడ ఉన్నప్పుడు అయ్యా ఏమైంది ఏమైంది అన్నయ్య అనుకుంటా అమ్మగారు వస్తామ్మా, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ లోన పేగు పగిలిపోయింది, సమత హాస్పిటల్లో ఉంది, నా భార్య చావు బతుకుల మధ్య గ్యారంటీ. పక్కన నిలబడ్డాడు, పక్కన నిలబడ్డాడు. మరలా దేవునికి ఎప్పుడైతే దేవుడు ఎప్పుడైతే దేవుడు స్తోత్రం కలుగున నా మాట నీ యొక్క వాక్యాన్ని ఉన్నమాట వాక్యాన్ని ఉన్నమాట కారణము భగ్నము భక్తిహీనుల అతిహీనుల ఆయస్ దుర్లభమును ద్వేషిస్తే దుర్లభమును ద్వేషిస్తే మకారాన్ని మకారాన్నంతా కూడా ద్వే చాలు. ఈ లోక యాభై వేలు కడితే రెండు లక్షలు ఇస్తానన్నారు, కట్టిన వాళ్ళకి పద్నాలుగు వేలు ఇస్తానని చెప్పి ఇంచుమించు డబ్బులు అవసరం లేదు, నా ఏడు వేలు నాకు. మరి ఇప్పుడు అమ్మగారు వాళ్ళ చిన్న తమ్ముడు ఒక పద్నాలుగు వేలు యువత దోసుకుంటాడని నీకు మరలా అనుగ్రహించి మీరు మహి గాడ్ బ్లెస్ you.